కె.వి.ఆర్ ఫౌండేషన్ ద్వారా కల్వకుంట్ల వంశీధర్ రావు పేద విద్యార్థులకు ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నారని ఫౌండేషన్ ప్రతినిధులు రాజ్ కుమార్, సురేందర్ గౌడ్ అన్నారు. వేసవి సెలవుల్లో విద్యార్థులకు కె.వి.ఆర్ ఫౌండేషన్ ద్వారా నిర్వహించిన ఉచిత కంప్యూటర్ శిక్షణ శిబిరం నేటితో ముగిసింది. ఈ సందర్భంగా ఫౌండేషన్లో శిక్షణ పొందిన విద్యార్థులకు సర్టిఫికేట్ల ప్రదానోత్సవ కార్యక్రమం నిర్వహించారు. శిక్షణ పూర్తి చేసుకున్న అందరూ విద్యార్థులకు ఫౌండేషన్ సభ్యులు సర్టిఫికెట్లు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కె.వి.ఆర్ ఫౌండేషన్ ద్వారా 2023 సంవత్సరం నుండి వేసవి సెలవుల్లో విద్యార్థులకు ఉచిత శిక్షణ క్యాంప్ నిర్వహిస్తున్నామన్నారు. వేద సొల్యూషన్ ద్వారా నిర్వహిస్తున్న ఈ శిక్షణ శిబిరంలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారని తెలిపారు. ఈ సంవత్సరం మొదటి బ్యాచ్ నేటితో ముగిసిందని, రెండో బ్యాచ్ రేపటి నుంచి ప్రారంభమవుతుందన్నారు. అంతేకాకుండా ఫౌండేషన్ ద్వారా 10వ తరగతి విద్యార్థులకు ఎగ్జామ్స్ మెటీరియల్స్ పంపిణీ చేశామని, అలాగే అంబలి వితరణ కేంద్రాలు నిర్వహించామని గుర్తు చేశారు. ప్రజల సౌకర్యార్థం కె.వి.ఆర్ ఫౌండేషన్ అందిస్తున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ సభ్యులు ఎస్ఎన్ సత్యం, ఎజాజ్ పటేల్, వెంకట్, గిరి, సతీష్ పాల్గొన్నారు.
కె.వి.ఆర్ ఫౌండేషన్ నుంచి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది కంప్యూటర్ శిక్షణ పొందిన వాళ్లకు. కె.వి.ఆర్ అంటే కల్వకుంట్ల వంశీధర్ రావు. 2023లో కూడా ఉచిత శిక్షణ ఇక్కడనే కంప్యూటర్ ఇచ్చినాడు. మరి ఇదే వేద సొల్యూషన్లో ఇక్కడే ఇవ్వడం జరిగింది. 2024లో మాత్రము ఎలక్షన్ కోడ్ వచ్చింది కాబట్టి ఆ 1 ఇయర్ ఆపినాము. ఈ ఉచిత కంప్యూటర్ విద్యార్థులకు ఇదే కాక మరి 10th schools, government స్కూళ్ళల్లో కూడా మరి ఎగ్జామ్ ప్యాడ్స్ కూడా పంచిండు. మళ్ళా తను చదువుకున్న స్కూల్లో స్కూల్ డ్రెస్సులు ఇచ్చిండు. ఎన్నో ఎన్నో చేసిండు. పేదవాళ్ళకు పుస్తెమట్టలు కూడా ఇచ్చిండు సారు. ఎంతో సహాయం చేసిండు సారు. పోయిన సంవత్సరం కాక పోయిన సంవత్సరం అమ్మలు కూడా పెట్టిండు సారు. కుట్టు మిషన్లు కూడా ఫ్రీగా నేర్పిస్తుండు. కుట్టు మిషన్ ఆఫీస్ కూడా ఉంది ఇక్కడ. మరి కల్వకుంట్ల వంశీధరరావును ఇదే ప్రోగ్రాం కాక ఎన్నెన్నో ప్రోగ్రాంలు ముందు ముందు ఇంకా ఎన్నో చేస్తుండు. మరి ఈ బ్యాచ్ ఇవ్వాల కాక మళ్ళీ ఇంకా రేపటి నుంచి ఇంకో బ్యాచ్ కూడా స్టార్ట్ అవుతుంది. సారు ఇదే విధంగా ఇప్పుడు ఈ ఇయర్ కాకుండా మళ్ళీ వచ్చే ఇయర్ ఎప్పటికి కూడా వంశీధరరావు, కల్వకుంట్ల వంశీధరరావు ప్రతి విద్యార్థులకు ఏదో విధంగా సాయం చేస్తూనే ఉంటాడు.
వంశీధర్ గారి ఆధ్వర్యంలో ఉచిత కంప్యూటర్ శిక్షణ మీకు అందజేయడము మరియు అన్ని విధాలా ఉండాలని కల్వకుంట్ల వంశీధర్ ఆధ్వర్యంలో వంశీధర్ గారు అన్నగారు ఈ ఉచిత కంప్యూటర్ నిర్వహించడం జరిగింది. దీన్ని మీ తల్లిదండ్రులకు మరియు మీ గురువులకు పేరు తెచ్చే విధంగా దీన్ని మీరు వేద సొల్యూషన్లో నేర్చుకోవడము, మరి అదేవిధంగా మీ తల్లిదండ్రులకు పేరు తెచ్చి మంచిగా ముందు ముందు మీ లైఫ్ డెవలప్మెంట్ చేసుకున్నందుకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.